అండి చేబ్రోలు మరి పరిసర ప్రాంత ప్రజలకి చెప్తాడు. మన చేబ్రోలు మెయిన్ రోడ్లో అండి ఎలిశెట్టి రవి గారి కాంప్లెక్స్లో ఈ రోజే నూతనంగా ప్రారంభించారండి మసాజ్ సెంటర్ అండి. ఈ మసాజ్ సెంటర్ వద్ద అండి అన్ని రకాల వయసుల వారికి కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అండి, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అండి, అరకాళ్ళు తిమ్మిర్లు ఉంటాయండి. మిషన్ ద్వారా మసాజ్ చేయించాలండి. సమయాన్ని బట్టి అమౌంట్ వసూలు చేస్తారండి. ఎనీ టైం అండి, ఎప్పుడు కూడా షాపు ఓనర్ అండి, షాపులోనే దొంగ ఉంటారు, పక్కలో పోనెట్టురండి. కావున ఎప్పుడు పిసికించుకుందాం అనుకున్నాండి ఏ షాపు వద్దకు వెళ్ళి పిసికించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మన చేబ్రోలు అండి మెయిన్ రోడ్ ఎలిశెట్టి రవి గారి కాంప్లెక్స్లో అండి ఈ రోజే నూతనంగా ప్రారంభించారు. అక్కడికి వెళ్ళి పిసికించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఏమండి, ఇదిగోండి, ఇదే మసాజ్ సెంటర్ అండి. ఈ మసాజ్ సెంటర్ ఇది చైర్స్ అండి. చైర్స్లో కూర్చున్నాండి, చేతులు లోనికి వెళ్ళిపోయి, కాళ్ళు లోనికి వెళ్ళిపోయి. ఎండలో కొడుతున్నా తగ్గించే అవకాశం ఉందండి. ఎండ మీద ఏదో కొడుతుందండి, మినరల్ లాగుతున్నా తగ్గే విధానం కనపడుతుందండి. మినరల్ ఏదో మసాజ్ చేసినట్టుగా ఉందన్నమాట. అది కొన్ని కాళ్ళు, అబ్బా, కాళ్ళకి ఏదో పిసుకుతుందండి. కాళ్ళు తిమ్ముతూ ఉంటాయండి. అమ్మ చచ్చింది. ఆహా, బాగా పిసుకుతుందండి కాళ్ళు కూడాను. ఓహో, ఇంటికాడ మనం మనుషుల చేత పిసుకుని ఇక్కడికి వచ్చి పిసుకుంటే చాలా సైజుగా పిసుకుతుందండి. మన చేబ్రోలండి మెయిన్ రోడ్లో ఎలిశెట్టి రవి గారి కాంప్లెక్స్ అండి. ఆహా, ఎంత హాయిగా ఉందండి. అమ్మా, ఇక్కడ స్వర్గలోకం కనపడుతుందండి. అన్ని వయసుల వారు పిసికించుకోవచ్చు. మీరు ఎప్పుడు పిసికించుకోవాలన్నా ఓనర్ గారు షాప్లో ఫోన్ పక్కన పెట్టి ఉంటారు. ఎప్పుడు కాలితే అప్పుడు పిసుకుతారు. చాలా హాయిగా ఉందండి. రిలాక్స్ అవ్వడానికి అండి కష్టపడి వచ్చండి. సరదా కోసం కాసేపు ఇక్కడ పిసికించుకోవాలి మేము ఎప్పుడైనా. అబ్బా, చెయ్యి కూడా నొక్కుతుందండి. బాడీ మొత్తం అండి, చేతులు, బాడీ. అబ్బో, నడుము మీద కూడా ఏదో కెలుకుతున్నట్టుందండి. అమ్మ, ఆహా, నడుము నొప్పున్నా తగ్గే విధానం ఏదో కొడుతున్నట్టుగా ఉందండి బాబా. చెయ్యి కూడా బాగా గట్టిగా నొక్కుతుందండి. అమ్మ, ఓ మాదిరిగా కాదు, చచ్చింది గుర్రేనండి. అబ్బా అబ్బా, ఓహో, చాలా వెరైటీగా ఉందండి ఇది. అన్ని వయసు వారు చేయించుకోవచ్చండి. కష్టపడి రిలాక్స్ అండి. అలాగని మీరు కుర్చీలో కూర్చొని కష్టపడుతూ మానేసేయండి. సుఖాన్ని మరిగిపోయి సంప్రదించండి. ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటారు. చేబ్రోలు మెయిన్ రోడ్లో చాలా బాగుందండి. అన్ని రకాలుగా ఒళ్ళంతా అదే నొప్పేస్తుంది. ఇంటికాడ పెళ్ళం పిల్లల చేత నొక్కించుకోకండి, ఇక్కడికి వచ్చి నొక్కించుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నొక్కుతాడు. ఓకే, ఓకే.